జయ కృష్ణ ముకుంద మురారి.
శ్రీకృష్ణశరణం మమ. శ్రీ గోదారంగనాథాభ్యాం నమః. మారి మలై ముళంజిల్ మన్ను కిడందు ఉరంగుం சீரிய சிங்கம் அறிவித்து தீவளித்து வேறு மயிர்பொங்க வெப்பாடும் பேருந்து உதறி மூறி நிமிர்ந்து முழங்கி புறப்பட்டு போதுருமா போலே நீ பூவை பூவண்ணா உன் கோயில் நின்று இங்கனே பொந்தருளி கொப்புடைய சிறிய సింహాసనத்தை இருந்து యాం వంద కార్యం ఆరాయందు అరుళ్ ఏలోరంబావై. స్వామి, ఒక సింహం గుహలోంచి వచ్చినట్లు నువ్వు నిద్ర మేల్కొని వెలికి వచ్చి మమ్మల్ని అనుగ్రహించు. పైగా గుహలోంచి వెలికి వచ్చి ఇదిగో ఇక్కడ ఈ సింహాసనం మీద కూర్చొని మమ్మల్ని చూడవయ్యా అన్నారు. సింహాన్ని ఎవరు నిద్ర లేపలేరు, తనంత తాను నిద్ర లేవాలి. అలా నిద్ర లేవాలి అనే భావం సింహానికి కలగాలి. ఆ భావం సింహానికి కలగాలి అంటే ముందు మనం ప్రార్థించాలి. ఆ ప్రార్థన వల్ల కారుణ్యభావం కలిగి ఆ కృష్ణసింహం, ఆ పరమాత్మ సింహం ఆ అంతర్గుహలోంచి వెలికి రావాలి. ఇది భావం. ఆ సింహం వెలికి వచ్చినప్పుడు ఎలా వస్తుందో అనే దాన్ని అద్భుతమైన కవితాశక్తితో అమ్మ గోదాదేవి ఇక్కడ వర్ణిస్తున్నది. మారి మలై ముళంజిల్ మన్నిక్కిడందు ఉరంగుం. మారి అంటే వర్షాకాలంలో, మలై ముళంజిల్ అంటే కొండ గుహలో, మన్నిక్కిడందు ఉరంగుం నిశ్చలంగా పడుకుని నిద్రపోతున్నటువంటి సీరియ సింహం, ఒక శౌర్యము శ్రేష్టత్వము కలిగిన సింహము వలె రావయ్యా అని. ఆ రావడం ఎలా వస్తున్నదంటే అరివిత్తు తీవళిత్తు వేరుమయిర్ పొంగ. అద్భుతమైన చిత్రాన్ని ఇక్కడ అందిస్తున్నది అమ్మ, కవితారూప చిత్రం ఇది. అరివిత్తు తీవళిత్తు, అరివిత్తు అంటే మెలకువ తెచ్చుకుని, తీవళిత్తు తీక్ష్ణముగా చూస్తూ, వేరిమయిర్ పొంగ తన యొక్క జూలంతా కూడాను నిక్కి నిగిడ్చేలాగా ఒళ్ళంతా సాగదీసుకుందిట ఆ సింహం ఆ వెలికి వచ్చి. వేరిమయిర్ పొంగ. పైగా జూలు ఎలా ఉన్నదంటే ఒక చక్కని పరిమళంతో ఉందిట, సుగంధ బంధురంగా ఉన్నది. సహజ సుగంధ బంధురమైన నారాయణత్వం ఇది. పైగా జూలు అంటే కేశములు అని అర్థం. ఆయన పేరే కేశవుడు, అందమైన కేశములు కలవాడు అన్నారు ఇక్కడ. సుగంధబంధురమైనటువంటి కేశములు వెప్పాడం పేరుంద ఉదరి, అలాంటి ఆ దివ్యమైన కేశములు నిక్కి నిగిడ్చేలాగా వెప్పాడం పేరుందా అన్ని వైపులా ఒక్కసారి శరీరాన్ని కదిల్చి ఉదరి శరీరాన్ని దులుపుకొని మూరి నిమిరిందు ముందుకు సాగి ముళంగి గర్జించి పురప్పట్టు బయలు వెడలి. ఒక అద్భుతమైన చిత్రం ఇది. ముందుగా నిద్రలేచి తీక్ష్ణంగా చుట్టూ చూసి తన వెంట్రుకల్ని తానే పొంగదీసి శరీరాన్ని సాగదీసి ముందుకు వచ్చి గర్జించి గుహలోంచి వెలికి వచ్చింది సింహం. ఆ విధంగా వస్తున్నటువంటి స్వామి పోదురుమా పోలే, ఆ సింహం ఎలా సాగి వస్తున్నదో ఆ విధంగా సాగి వచ్చేటువంటి స్వామి పూవై పూవన్నా. ఇది చాలా చక్కటి సంబోధన.
అతసీ కుసుమము వంటి కాంతి కలవాడా. అతసీ కుసుమం అంటే అవిసె పువ్వు, అవిసె పువ్వు వంటి కాంతి కలవాడా. స్వామి యొక్క ప్రతాపాన్ని సింహంతో పోల్చి వెంటనే పువ్వు వంటి కాంతి కలవాడా అంటే ఒక సుకుమారమైన వస్తువుతో పోల్చారు. మళ్ళీ తీక్ష్ణమైన సింహం పోలిక ఎక్కడ, సుకుమారమైన కుసుమం పోలిక ఎక్కడ, రెండు భావాలకి ఏ విధంగా కుదురుతున్నది అంటే స్వామిలో ఎంత తీక్ష్ణమైనటువంటి ప్రతాప లక్షణం కనబడుతున్నదో అంత సౌకుమార్యం కూడా ఉన్నది. పైగా ఉన్ కోయిల్ నిన్రు ఇంగనే పొందరుళి, నీ మందిరం నుంచి నువ్వు ఇక్కడికి వచ్చి, అంటే ఆ మందిరంలో నిద్రపోతున్న స్వామి వీళ్ళు ప్రార్థిస్తున్న సభా ప్రాంగణంలోకి రావాలట. వచ్చి కొప్పుడయ్య శీరయ్య సింహాసనెత్తు, మనోహరమైనటువంటి ఈ శ్రేష్టమైన సింహాసనంపై ఇరిందు అంటే కూర్చొని మేము వచ్చినటువంటి కార్యాన్ని ఆరాయందు అరుళ్ పరిశీలించి కృప చేయవయ్యా. మేము చేసుకున్న విన్నపాన్ని నువ్వు ఇక్కడికొచ్చి ఈ సింహాసనం మీద కూర్చుని విని పరిశీలించి మాకు ఫలితాన్ని ప్రసాదించు, దయ చూపించు అని దీని యొక్క భావం.